నమస్కారం అండి, Bhavishyakriya channel ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా మనం వీడియో మొదలుపెట్టే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కళ్ళకి. మొన్నటి నుంచి కూడా ఒక ఆఫర్ అనేది మనం ఇంట్రొడ్యూస్ చేసాం. అనుకోకుండా ఏంటంటే అది స్టాక్ అందుబాటులో లేకుండా ఉగాది దాకా ఇద్దాం అనుకున్నాం, కానీ అది చాలా స్టాక్ అనేది అందుబాటులో లేదు కాబట్టి ఈ మనం ఇక్కడితో ఆపేయటం జరిగింది. ఇప్పటి నుంచి కూడా అది మనం ఎలాంటి ఆఫర్లు అందించడం జరగదు. ఎందుకంటే చాలామంది బుకింగ్స్ అడిగారు కానివ్వండి, అది స్టాక్ అనేది చాలా చెప్పాను కదా, నల్లపిల్లి మాయ అనేది దొరకడం చాలా కష్టం. అయినా కానీ మనం ప్రయత్నం చేసాం. ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకందరికీ కూడా మనం చాలా తక్కువ ధరలో అదృష్టవంతులుగా తీసుకున్న మంచి కొన్ని రోజుల్లోనే డెవలప్మెంట్ అయిన ఫ్యామిలీస్ ఎంతోమంది మనకు చెప్పడం ద్వారా అది మనం కొంచెం ప్రయత్నం చేసాం. కానీ కనీసం కొంతమందికి అయితే అందించే ప్రయత్నం చేసాం తప్పకుండా. సో ఆఫర్ అనేది ఎలాంటిది ఇప్పుడు లేదండి. ఆ జనరల్ ప్రైజెస్ ఎలా ఉన్నాయో మీకు సంస్థకి తెలుసుకోవచ్చు. కాకపోతే నేను ఒకటికి 10 సార్లు చెప్తున్నాను, 101% షూర్ పెట్టంగానే అద్భుతాలు జరిగిపోతాయి. పిల్లిమాయ, జనధన ఆకర్షణ కిట్టు, సంపూర్ణ కార్యసిద్ధి అనే యంత్రం అనేది కాదండి. మన ఇంట్లో మన అబ్బాయికి, మన సార్కి, మీ పాపకి ఏదైనా ఇబ్బంది రాబోతుంది లేదా మీకు ఏదైనా ఆపద రాబోతుంది అంటే తప్పకుండా ఒక మీకు రక్షా కవచంలాగా ఆ ఇంట్లో ఉన్న వస్తువులు ఆ సమస్య నుంచి కనీసం 50 నుంచి 60% తప్పిస్తుంది. కాబట్టి ఆ వస్తువులు మన ఇంట్లో ఉన్నాయి అంటే సర్వ కార్యాలలో విజయం మన సొంతం అవుతుంది తప్పకుండా. చాలామంది మీరు చూసుంటారు, శుక్రమహాదశ గురుమహాదశ నడిచినా కానీ రూపాయి రూపాయికి ఏడ్చే వాళ్ళని ఎంతోమంది నా దగ్గరికి వచ్చినప్పుడు చూస్తుంటాను. కాబట్టి అలాంటి దోషాలు ఏమున్నా కానీ వస్తువులు ఉండటం ద్వారా తప్పకుండా ఆ దురదృష్టం కూడా అదృష్టంగా మారే అవకాశం ఉంది. ఇది అగ్నేష్ అమిత్రాజ్ మాట కాదు, ఇది మన గ్రంథాలలో ఎన్నో గ్రంథాలలో, అంటే మనకు నార్త్లో ఎన్నో గ్రంథాలు నేను ప్రత్యేకంగా వాటిని చదివి వాటి గురించి పూర్తి రీసెర్చ్ చేసిన తర్వాతే తప్పకుండా వీటి వల్ల లాభం పొందొచ్చు అన్న తర్వాతే నేను మీకు ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. కాబట్టి ఆ వస్తువులు మీరు స్థాపన మాత్రమే ఆ రోజు నుంచి మనకు మార్పులు అనేవి కనపడతాయి. కాబట్టి పూర్తి భక్తి శ్రద్ధ నమ్మకంతో ఈ స్థాపన చేసుకోండి. తప్పకుండా మీ సమస్యల నుంచి అంచెలంచెలుగా మనం బయటపడటం జరుగుతుంది. కాబట్టి వాటి గురించి మీకు వివరాలు ఏం కావాలనుకున్నా ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి మీరు ఆఫీస్ కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే శివరాత్రి రాబోతుంది మనకి. కాబట్టి శివరాత్రికి ప్రతి ఒక్కళ్ళు తెలుసు, ఆ భోళాశంకరుడిని ఆ రోజు మనం మనస్ఫూర్తిగా తలుచుకొని ఆ రోజు ఉపవాసం చాలామంది ఉంటారు. ఆ ఉపవాసం ఉండి మన మనసులోని కోరిక కోరుకుంటాం. అయితే నేను ఇక్కడ మీకు ఒక చిన్న విధానం ఇవాళ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అదేంటి అంటే, మీరు శివరాత్రికి మీరు చేసే ప్రాసెస్ మీరు చేసుకోండి, కానీ శివరాత్రికి ఒక 3 డేస్ ముందు మాత్రం మీరు చేయవలసిన చిన్న ప్రక్రియ నేను ఒకటి చెప్తాను. ఇది మనకు సంవత్సరం మొత్తం ఇది మన ఇంట్లో ఉండొచ్చు. ఏంటిది గురుగారు అనుకుంటే, మీరు చేయవలసిందల్లా ఒకటి ఎల్లో కలర్ సిల్క్ క్లాత్ ఒకటి తీసుకోండి, కొంచెం పెద్దది స్క్వేర్లో ఉండేటట్టు yellow colour silk cloth. అంటే శివరాత్రికి 3 రోజుల ముందే మీరు కలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. ఎల్లో కలర్ సిల్క్ క్లాత్ అది ఏ రోజైనా కానివ్వండి. అంటే శివరాత్రి ఇంకా మనకి 4 తారీఖు వస్తుంది అంటే మీరు 1వ తారీఖు కానీ 30 తారీఖు కానీ లేదా 29వ తారీఖు కానీ మీరు పర్చేస్ చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక చిన్న కుండ, ఈ సైజ్ కుండ ఒకటి తీసుకొని దాన్ని మూత ఉండేలా చూసుకోండి. దాంతోపాటు దీంట్లో ఏంటంటే బాస్మతి రైస్ ఒక 50 గ్రాములు basmati rice, 50 grams only basmati rice ఒక 50 గ్రామ్స్. దాంతోపాటు కొంచెం చిటికెడు కుంకుమ పువ్వు మీకు దొరికితే అందుబాటులో ఉంటే కొంచెం చిటికెడు కుంకుమ పువ్వు తీసుకోండి. ఈ కుండని మీరు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత, అంటే ఒక 3-4 డేస్ ముందే తెచ్చుకున్న తర్వాత మీరు ఇంట్లో స్థాపన చేసుకొని మంచిగా ఫస్ట్ వాటర్ తోటి కడిగేసి దాని తర్వాత కొన్ని ఆ వాటర్లో ఒక 7 చుక్కలు పాలు, ఒక 7 చుక్కలు తేనె వేసి దాన్ని మంచిగా కడగండి. ఆ కుండని బాగా కడిగి ఒక 3 డేస్ ముందు, అని మనం 4-5 రోజుల ముందన్న తెచ్చిపెట్టుకోవచ్చు. కానీ దాన్ని స్థాపన చేసేది ఏ రోజు చేయాలంటే ఒక 3 డేస్ ముందు మీ ఇంట్లో ఈశాన్య మూలకి, అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ ఈశాన్య మూల ఏదైతే ఉంటుందో దాని మధ్యలో ఎక్కడైనా సరే కానీ మొలగొట్టేసి ఈ యొక్క వస్తువులు మనం ఏదైతే మనం 50 గ్రాములు ఒక 50 గ్రామ్స్ బాస్మతి రైసు, కుంకుమ పువ్వు ఆ కుండలో వేసేసి మీ మనసులోని కోరిక కోరుకొని ఒక వైట్ పేపర్ మీద నార్త్ ఫేసింగ్ అంటే దక్షిణానికి కూర్చుంటే ఉత్తరం కూర్చొని ఆ కుండ మీ ముందు పెట్టుకోండి. బట్టలో ఎల్లో క్లాత్ పరిచేసి ఆ కుండ పెట్టేసి దాంట్లో మీ మనసులోని కోరిక రాయండి. మీ ఇంటి వాళ్ళ గురించి అందరి గురించి మీ మనసులోని కోరిక ఏది ఉన్నా సరే రాయండి. దాని మీద రాసిన తర్వాత మంచిగా దానికి ధూపం చూపించండి. ఆ పేపర్ వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్తో రాయాలి. రాసిన తర్వాత దాన్ని మంచిగా అష్టగంధం లేపన చేసి దాన్ని ఆరిన తర్వాత ఫోల్డ్ చేసేసి దాన్ని కొంచెం ధూపం చూపించేసి ఆ యొక్క పేపర్ని ఆ కుండలో పెట్టేసాను. కుండలో పెట్టేసి పైన మూత పెట్టేయండి. పెట్టేసి ఆ ఎల్లో కలర్ బట్టలు దాన్ని ర్యాప్ చేసేయండి. ర్యాప్ చేసేసి ఇది ఇంట్లో ఈశాన్యం మూలలో పైన ఎక్కడైనా సరే మొలగొట్టి తలిగిచ్చేసేయాలి. ఇది అలాగే ఉండొచ్చు. ఎప్పుడైతే మీరు శివరాత్రి రోజు ఈ కుండని కిందికి తీయండి. కుండని కిందికి తీసేసి మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా, అంటే ఒక్క పొద్దు ఇడుస్తారు కదా, మన శివరాత్రికి వాళ్ళు ఒక్క పొద్దు అనుకున్నాం, తెల్లారి ఇడుస్తాం కదా, ఆ రోజు తెల్లారి ఆ కుండను అక్కడి నుంచి తీసి కింద పెట్టి మీరందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా మీ మనసులోని కోరిక తప్పకుండా నెరవేరాలి. ఏమేమి కోరికలు ఉన్నాయో కోరుకొని ఒకసారి దాన్ని ముట్టుకొని దానికి ఆ రోజు అలంకరణ చేయాలి. ఆ రోజు మనం తలిగించే రోజు బొట్లు ఇట్లు ఏం పెట్టనక్కర్లేదు. బియ్యం వేసేసామా, కుంకుమ వేసేసామా, అది మనం కుంకుమ పువ్వు వేసేసామా, బట్టలు ర్యాప్ చేసేసాం. బట్ట ఓపెన్ చేయనక్కర్లేదు. ఆ ఎల్లో కలర్ బట్టకే మీ ఇంటి వాళ్ళు ఒక 3, 1 2 3, ఒకళ్ళు గంధం పెట్టండి, ఒకళ్ళు కుంకుమ పెట్టండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మనసులోని కోరిక కోరుకొని దాన్ని బొట్టు పెట్టేసి మళ్ళీ ధూపం చూపించి ఏదైనా నైవేద్యం పాలతో చేసిన నైవేద్యం సమర్పించి ఆ కుండకు కొంచెం ఆ నైవేద్యాన్ని తలిగించి మీ కుటుంబ సభ్యులందరూ సేవించండి. సేవించిన తర్వాత ఆ కుండను తీసేసి యథావిధి స్థానంలో మీరు అలాగే పెట్టండి. ఇది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ శివరాత్రి వరకు అది అక్కడే ఉండాలి, దాన్ని కదపొద్దు, చెయ్యొద్దు. అది ప్రతిరోజు మీరు ఇంట్లో ధూపం దీపం చూపించినప్పుడు ఆ కుండకు కూడా కొంచెం ధూపం చూపించండి. నెక్స్ట్ ఇయర్ శివరాత్రికి మాత్రం దాన్ని తీసి ఎక్కడైనా జలప్రవాహం చేసేసి మళ్ళీ కొత్తది అక్కడ స్థాపన చేసుకున్నట్టయితే తప్పకుండా మనం ఏ పని అనుకున్నా డిస్టర్బెన్స్ లేకుండా ఆ సంవత్సరం మొత్తం సక్సెస్ మన సొంతం అవుతుంది. చాలామంది నాకు అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, పరిహారాలు చెప్తున్నారు గురుగారు, మరి తాంత్రిక వస్తువులు అవసరం అంటే, మనం ఇప్పుడు పరిహారం చేస్తున్నాం, దేవుడి ఫోటో ఇంట్లో పెట్టుకోవట్లేదా, మనం అగరబత్తీలు దీపం ప్రతిరోజు పెట్టుకుని ఆరాధన చేయట్లేదా? ఈ తాంత్రిక వస్తువులు కూడా దైవ సమానమే. కాకపోతే ఏంటంటే పూర్తి విధి విధానాలతోటి మనం ప్రతిష్ఠ చేసుకున్నట్టయితే అతి శీఘ్రంగా మనకి ఫలితం అనేది తెలుస్తుంది. కాబట్టి పరిహారాలు చేసుకుంటూ ఆ వస్తువు ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా, నేను ప్రాక్టికల్గా చెప్తాను, ఎవరికైనా సరే ఏదో పిచ్చి పిచ్చి మాటలు చెప్పి మోసం చేసే అవసరం అమిత్ రాజ్కి ఏ రోజు లేదు. ఒకటే మాట, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే శక్తి ఈ వస్తువులకు ఉంది. 101% నేను నమ్మాను, ఎన్నో కుటుంబాలకు ఇచ్చాను. కాబట్టి అది స్థాపన చేసుకొని మనం ఎప్పుడైతే పరిహారం చేస్తామో రిజల్ట్ అనేది మనకి ఇంకా తొందరగా ఉంటుంది. నా దగ్గర కొనక్కర్లేదు, వస్తువుల గురించి కలిగే లాభాలు ఏంటో నేను చెప్తాను లాస్ట్లో వీడియోలో, మీరు తెలుసుకోండి. మీ దగ్గరలో ఎక్కడ దొరికినా తీసుకొని పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి స్థాపన చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు అవి మీకు అందిస్తాయి. లేదు గురుగారు, మీ సంస్థలో తీసుకోవాలి, మీ చేతిలోనే అభిమంత్రించుకోవాలి మా గోత్రనామాల మీద అంటే, అది నచ్చిన వాళ్ళు ఎవరైనా సంస్థ కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ శివరాత్రికి ఇలా చేసి ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కళ్ళు ప్రతి కార్యంలో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి. దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు 2, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు 2 ఇలైచీలు, శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద 11 రోజులు, అంటే మనము 7 రోజులు పూజలో పెడతాము, 8 రోజులు తీస్తాము. మీకు పంపిస్తే మీకు అందటానికి 2 to 3 days, total 11 working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ, ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా మార్నింగ్ 10 to evening 5 మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ 10 to 5 మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి 7 రోజులు కానీ 11 రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే 7 వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి 11 డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి 7 వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా 100కి 100% మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి. చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో గురువుగారు నా జాతకాలు చూసి పిల్లిమాయ ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడుమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను, ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి. చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా భవిష్యక్రియ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంబడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.